ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్. శ్రీహరి స్తోత్రం అనేది ఒక శక్తివంతమైన మంత్రం. శ్రీ పరమహంస స్వామి బ్రహ్మానంద విరచితం ఈ శ్రీహరి స్తోత్రం. శ్రీ పరమహంస స్వామి వారికి నమస్కరిస్తూ ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు విష్ణువు పట్ల దృఢమైన భక్తితో పఠించిన వారికి అనారోగ్య సమస్యలు తొలగి తమ దారిలో వచ్చే అనేక ఇబ్బందులు తొలగి సానుకూలత లభిస్తుంది. ధర్మపరమైన అన్ని ప్రాపంచిక కోరికలు నెరవేరుతాయి. జపించలేని వారు ఈ స్తోత్రాన్ని వినడం వల్ల అన్ని మానసిక సమస్యలు తొలగిపోతాయి. మోక్షాన్ని పొందాలనుకునేవారు ఈ స్తోత్రాన్ని తప్పక పఠించాలి. మరియు ఈ స్తోత్రాన్ని అత్యంత భక్తితో జపించే భక్తులను విష్ణువు తన నివాసమైన వైకుంఠధామానికి స్వాగతిస్తాడని నమ్ముతారు. జగజ్జాలపాలం కనత్కంఠమాలం శరచ్చంద్రఫాలం మహాదైత్యకాలం నభో నీలకాయం దురావారమాయం సుపద్మాసహాయం భజేహం భజేహం. సదాంబోధివాసం గలత్పుష్పహాసం జగత్సన్నివాసం శతాదిత్యభాసం గదాచక్రశస్త్రం లసత్పేతవస్త్రం హసచ్చారువక్త్రం భజేహం భజేహం. రమాకంఠహారం శృతివ్రాతసారం జలాంతర్విహారం ధరాభారహారం చిదానందరూపం మనోజ్ఞస్వరూపం ధృతానేకరూపం భజేహం భజేహం. జరాజన్మహీనం పరానందపీనం సమాధానలీలం సదైవానవీనం జగజ్జన్మహేతుం సురానీకకేతుం త్రిలోకైకసేతుం భజేహం భజేహం. కృతాంనాయగానం ఖగాధీశయానం విముక్తేర్నిదానం హరారాతిమానం స్వభక్తానుకూలం జగద్వృక్షమూలం నిరస్తార్తశూలం భజేహం భజేహం. సమస్తామరేశం ద్విరేఫాభకేశం జగద్బింబలేశం హృదాకాశవేశం సదా దివ్యదేహం విముక్తాఖిలేహం సువైకుంఠగేహం భజేహం భజేహం. సురాలీబలిష్టం త్రిలోకీవరిష్టం గురూణాం గరిష్టం స్వరూపైకనిష్టం సదా యుద్ధధీరం మహావీరవీరం భవాంబోధితీరం భజేహం భజేహం. రమావామభాగం తలాలగ్ననాగం కృతాధీనయాగం గదారాగరాగం మునీంద్రైః సుగీతం సురైః సంపరీతం గుణైకైరతీతం భజేహం భజేహం. ఇదం యస్తు నిత్యం సమాధానచిత్తం పఠేద్దష్టకం కంఠహారం మురారేః స విష్ణోర్విశోకం ధ్రువం యాతి లోకం జరాజన్మశోకం పునర్విందతేను.
ఇప్పుడు మరి ఈ స్తోత్రం యొక్క అర్థం తెలుసుకుందాము. జగజ్జాలపాలం కనత్కంఠమాలం శరచ్చంద్రఫాలం మహాదైత్యకాలం నభోనీలకాయం దురావారమాయం సుపద్మా సహాయం భజేహం భజేహం. అంటే లోకరక్షకుడు, మెడలో మెరిసే పూలమాల ధరించినవాడు, శరదృతువు చంద్రుని వంటి నుదురు ఉన్నవాడు, రాక్షసుల మరణానికి కారణమైనవాడు, ఆకాశం నీలురంగు లాంటి శరీరం ఉన్నవాడు, ఆపలేని మాయాశక్తులు కలిగినవాడు మరియు లక్ష్మీదేవితో నివసించేవాడు. నేను ఆ శ్రీహరిని మళ్ళీ మళ్ళీ పూజిస్తాను. సదాంబోధివాసం గలత్పుష్పహాసం జగత్సన్నివాసం శతాదిత్యభాసం గదాచక్రశస్త్రం లసత్పీతవస్త్రం హసచ్చారువక్త్రం భజేహం భజేహం. అంటే ఎల్లప్పుడూ సముద్రంలో నివసించేవాడు, పువ్వులాంటి చిరునవ్వు కలవాడు, లోకంలో అంతటా నివసించేవాడు, నూరు సూర్యుల తేజస్సు కలిగినవాడు, గదా పవిత్రం చక్రం ఆయుధంగా కలిగినవాడు, పసుపు రంగు వస్త్రాలు ధరించినవాడు, ముఖంపై మధురమైన చిరునవ్వు ఉన్నవాడు, ఆ శ్రీహరిని నేను మళ్ళీ మళ్ళీ పూజిస్తాను. రమాకంఠహారం శృతివ్రాతసారం జలాంతర్విహారం ధరాభారహారం చిదానంద రూపం మనోజ్ఞస్వరూపం ధృతానేక రూపం భజేహం భజేహం. లక్ష్మీదేవి మెడలో ఉన్న మాలాకారుడు ఎవరు? వేదాల సారాంశం ఎవరు? నీటిలో నివసించేవాడు ఎవరు? భూమి బరువును ఎత్తేవాడు ఎవరు? శాశ్వతంగా ఆహ్లాదకరమైన రూపం కలిగిన వాడు ఎవరు? మనస్సును ఆకర్షించే రూపం కలిగిన వారు ఎవరు? మరియు అనేక రూపాలను ధరించిన వాడు ఎవరు? నేను ఆ శ్రీహరిని మళ్ళీ మళ్ళీ పూజిస్తున్నాను.
జరాజన్మహీనం పరానందపీనం సమాధానలీలం సదైవానవీనం జగజ్జన్మహేతుం సురానీకకేతుం త్రిలోకైకసేతుం భజేహం భజేహం. జనన మరణ చక్రం నుండి విముక్తి పొందినవాడు, శాశ్వత ఆనందంతో నిండినవాడు, ఎల్లప్పుడూ శాంతి పట్ల ఆసక్తి కలిగి ఉన్నవాడు, మనస్సు నిశ్చలంగా మరియు స్థిరంగా ఉన్నవాడు, ఎప్పుడూ కొత్తగా కనిపించేవాడిని, ఈ లోక పుట్టుకకు కారకుడిని, దైవ సైన్యాన్ని రక్షించేవాడిని, మూడు లోకాల మధ్య వారధిగా ఉన్నవాడిని, అలాంటి శ్రీహరిని నేను మళ్ళీ మళ్ళీ పూజిస్తాను. కృతాంనాయగానం ఖగాధీశయానం విముక్తేర్నిదానం హరారాతిమానం స్వభక్తానుకూలం జగద్వృక్షమూలం నిరస్తార్థశూలం భజేహం భజేహం. మోక్షాన్ని ప్రసాదించేవాడు, శత్రువులను చంపి ఓడించేవాడు, తన భక్తులను ఆరాధి ఆదరించేవాడు, ప్రపంచ వృక్షానికి మూలం మరియు అన్ని దుఃఖాలను నాశనం చేసేవాడు. నేను ఆ శ్రీహరిని మళ్ళీ మళ్ళీ పూజిస్తాను. సమస్తామరేశం ద్విరేఫాభకేశం జగద్బింబలేశం హృదాకాశవేశం సదా దివ్యదేహం విముక్తాఖిలేహం సువైకుంఠగేహం భజేహం భజేహం. అన్ని దేవతలకు అధిపతి అయినవాడు ఆ భగవంతుని జుట్టు రంగు పెద్ద నల్ల తేటి తేనెటీగల లాంటిది. ఈ భూమిని తన కణంగా భావిస్తాడు. ఆకాశం లాంటి స్పష్టమైన శరీరం కలిగి ఉన్నవాడు. అతని శరీరం దివ్యమైనది. అన్ని రకాల ప్రాపంచిక అనుబంధాల నుండి విముక్తి పొందినవాడు. వైకుంఠాన్ని తన నివాసంగా భావించేవాడు. అట్టి ఆ శ్రీహరిని నేను మళ్ళీ మళ్ళీ పూజిస్తాను. సురాళీ బలిష్టం త్రిలోకీ వరిష్టం గురూణాం గరిష్టం స్వరూపైకనిష్టం సదా యుద్ధధీరం మహావీరవీరం భవాంబోధితీరం భజేహం భజేహం. దేవతలలో అందరికంటే బలవంతుడు, మూడు లోకాలలో గొప్పవాడు, బరువైన వారిలో బరువైనవాడు, ఒకే ఒక్క దివ్య రూపం కలిగినవాడు, యుద్ధాలలో ఎల్లప్పుడూ వీరత్వం వహించేవాడు, సముద్రమట్టం దాటించేవాడు. అలాంటి శ్రీహరిని నేను మళ్ళీ మళ్ళీ పూజిస్తాను. రమావామభాగం తలాలగ్ననాగం కృతాధీనయాగం గతారాగరాగం మునీంద్రైః సుగీతం సురైః సంపరీతం గుణైగైరతీతం భజేహం భజేహం. లక్ష్మీదేవిని ఎడమవైపు ఉంచేవాడు, నగ్న సర్పంపై కూర్చున్నవాడు, పవిత్ర యజ్ఞాల ద్వారా పొందగలిగేవాడు, అన్ని ప్రాపంచిక సుఖాల నుండి విముక్తి పొందినవాడు,
ఋషులచే పాడింపబడేవాడు.
అన్ని దేవతలచే సేవింపబడేవాడు, అన్ని ధర్మాలకు అతీతుడు. అటువంటి శ్రీహరిని నేను మళ్ళీ మళ్ళీ పూజిస్తాను.
ఇదం యస్తు నిత్యం సమాధాన చిత్తం పఠేద్దష్టకం కంఠహారం మురారేః స విష్ణోర్విశోకం ధ్రువం యాతి లోకం జరాజన్మ శోకం పునర్విందతే నో. బ్రహ్మ మురారి మెడలోని మాలాకారము వంటి ప్రశాంతమైన మనస్సుతో ఆ శ్రీహరి అష్టాంశాన్ని చదివేవాడు శ్రీహరి నివాసమైన వైకుంఠాన్ని పొందుతాడు మరియు అలాంటి వ్యక్తి దుఃఖము మరియు జనన మరణ చక్రము నుండి విముక్తి పొందుతాడు. దీంట్లో ఎటువంటి సందేహము లేదు.